అనర్హత అంశంపై తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పును భారత రాష్ట్ర సమితి స్వాగతించింది. హైకోర్టు తీర్పు కాంగ్రెస్ పార్టీకి చెంపపెట్టు అని గులాబీ పార్టీ నాయకులు వ్యాఖ్యానించారు. ఫిరాయింపులకు పాల్పడిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో త్వరలో ఉప ఎన్నికలు జరగడం ఖాయమంటున్నారు బీఆర్ఎస్ నేతలు. కాగా న్యాయస్థానాల తీర్పును తాము గౌరవిస్తామన్నారు హస్తం పార్టీ నేతలు.
పార్టీ ఫిరాయింపులపై తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై రాజకీయ పార్టీలు స్పందించాయి. హైకోర్టు తీర్పు కాంగ్రెస్ పార్టీకి చెంపపెట్టు అని భారత రాష్ట్ర సమితి నాయకులు కేటీఆర్, హరీష్ రావు వ్యాఖ్యానించారు. హైకోర్టు తీర్పు నేపథ్యంలో త్వరలో దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావులు ఎమ్మెల్యే పదవులు కోల్పోవడం ఖాయమన్నారు. అంతేకాదు, వీరు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాలకు ఉప ఎన్నికలొస్తాయని కేటీఆర్, హరీష్ రావు జోషం చెప్పారు. తెలంగాణ హైకోర్టు తీర్పు ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగ స్ఫూర్తిని నిలబెట్టేలా ఉందన్నారు గులాబీ పార్టీ నాయకులు.
అంటే ఇది ఒక పెద్ద జోక్. ప్రతిపక్షానికి పిఏసీ ఇవ్వడం అనేది ఉంటుంది, ప్రతిపక్షానికి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఇవ్వడం అనేది ఆనవాయితీ. అరకపూడి గాంధీ గారిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారు కదా, మీరే కండువా కప్పింది కదా. అంటే కాంగ్రెస్ పార్టీని పిఏసీ చైర్మన్ గా చేయడం అంటే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారు. ఇలా రాహుల్ గాంధీ గారు చేతిలో రాజ్యాంగాన్ని పట్టుకొని నీతి వ్యాఖ్యలు చెప్తున్నావు కదా, నీ నీతి వ్యాఖ్యలన్నీ డొల్ల. రాహుల్ గాంధీ మాటలన్నీ నీటి మూటలు. రాహుల్ గాంధీ గారు మీకేమన్నా నీ చేతిలో పట్టుకున్న కాన్స్టిట్యూషన్ మీద గౌరవం ఉంటే తక్షణమే నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆదేశించు. కేంద్రంలో ఇదే పిఏసీ ఎవరు తీసుకున్నారు? కేసీ వేణుగోపాల్. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాల ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో కేసీ వేణుగోపాల్ పిఏసీ అధ్యక్షుడు ఉన్నారు. మీరు ఎవరికి ఇచ్చిండ్రు? బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరినటువంటి అరకపూడి గాంధీకి పిఏసీ ఇవ్వడం అంటే రాజ్యాంగాన్ని నిట్ట నిలువున పట్ట పగలు ఖూనీ చేయడం, ఇది రాజ్యాంగాన్ని పరిహాసం చేయడం. ఇవాళ రాహుల్ గాంధీ గారికి కాన్స్టిట్యూషన్ గురించి మాట్లాడే నైతిక హక్కే లేదుగా.
మొత్తంగా తెలంగాణ హైకోర్టు తీర్పును గులాబీ పార్టీ స్వాగతించింది. ఒక పార్టీ గుర్తు మీద గెలిచి మరో పార్టీలోకి వెళ్లడం అంటే నమ్మి ఓట్లు వేసిన ప్రజలను మోసం చేయడమేనన్నారు కేటీఆర్, హరీష్ రావు. పార్టీ మారిన వారిని రాళ్లతో కొట్టాలని గతంలో అన్న రేవంత్ రెడ్డి ఇప్పుడేం చెబుతారని కేసీఆర్ సూటిగా ప్రశ్నించారు. బీఆర్ఎస్ పార్టీ వారిని ప్రలోభపెట్టి తమ పార్టీలోకి తీసుకెళ్లారని కాంగ్రెస్ నాయకులపై ఆయన మండిపడ్డారు. కాగా ఫిరాయింపులపై కాంగ్రెస్ పార్టీ రెండు నాలుకల ధోరణితో వ్యవహరిస్తోందని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద్ ఆరోపించారు.
స్పీకర్ గారు మళ్ళీ కోర్టు గురించి వెయిట్ చేయకుండా లెజిస్లేచర్ యొక్క గొప్పతనాన్ని, దాని యొక్క ఇంపార్టెన్స్ని పోగొట్టకుండా, దాని యొక్క వాల్యూ దాన్ని డిగ్రేడ్ చేయకుండా నిర్ణయం తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. వారికి మిగతా ఏడుగురు సంబంధించినటువంటి శాసనసభ్యుల అనర్హత పిటిషన్ కూడా పెండింగ్ ఉంది స్పీకర్ గారి కార్యాలయం, స్పీకర్ గారి దగ్గర పెండింగ్ ఉంది. మా అప్లికేషన్ తీసుకోవడానికి నిరాకరించారు. కానీ మళ్ళీ మేము తప్పకుండా మా పార్టీ తరఫున న్యాయస్థానం ఆశ్రయిస్తాం, తప్పకుండా మాకున్నటువంటి హక్కు అది. కాబట్టి వారు అక్కడ వరకు వెయిట్ చేయకుండా మిగతా 7 సభ్యులది కూడా ఈ 4 వారాల లోపల నిర్ణయం తీసుకుంటే మన లెజిస్లేచర్కి గౌరవం పెరిగే విధంగా అందరికీ గౌరవం. రేపు పొద్దున ఒక అధికారం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి సుప్రీంకోర్టు ఒక తీర్పునిచ్చింది, ఒక మనకి ల్యాండ్ మార్క్ డిసిషన్ ఇప్పుడు అది, దాన్ని అందరూ కూడా ఫాలో అవ్వాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి తప్పకుండా స్పీకర్ గారు మిగతా 7 సభ్యులు కూడా నిర్ణయం తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. Thank you.
ఈ విషయంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ స్పందించాలన్నారు.
మీరు సబ్ రీజనల్ పార్టీ లాగా బిహేవ్ చేస్తా ఉన్నారు, రీజనల్ పార్టీ కూడా కాదు, సబ్ రీజనల్ పార్టీ లాగా బిహేవ్ చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాల్సిందే. ఈడ ఎలక్షన్లు రాక తప్పవు. మీరు 10 మందిని 1000 కోట్లు పెట్టి మీరు కొన్నంత మాత్రాన ఇవాళ ఎవరు ప్రజలు మొత్తం కూడా గమనిస్తా ఉన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు సంపాదించిన అవినీతి సొమ్ముతోని ఇవాళ మా 10 మంది ఎమ్మెల్యేలను ఒక్కొక్కరికి 100 కోట్ల రూపాయలు ఇచ్చి ఇవాళ వాళ్ళని కొన్నరు. ఖచ్చితంగా మీకు ప్రజలు రేపు బై ఎలక్షన్స్ రాక తప్పదు. ఈ బై ఎలక్షన్లు వచ్చినప్పుడు మీరు ఓడిపోవడం ఖాయం.
ఇదిలా ఉంటే హైకోర్టు తీర్పును తాము గౌరవిస్తామని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. పార్టీ ఫిరాయింపుల విషయాన్ని శాసనసభ వ్యవహారాల మంత్రి, ఇతర అధికారులు చూసుకుంటారన్నారు ఆయన. అలాగే పార్టీ ఫిరాయింపులపై హైకోర్టు తీర్పును తాము గౌరవిస్తామన్నారు ప్రభుత్వ whip Adluri Laxman Kumar. Telangana high court తీర్పు నేపథ్యంలో అసెంబ్లీ స్పీకర్ ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటారన్నారు లక్ష్మణ్ కుమార్. కాగా హైకోర్టు తీర్పు నేపథ్యంలో ఫిరాయింపులకు పాల్పడిన ముగ్గురు ఎమ్మెల్యేలు స్పందించారు. హైకోర్టు తీర్పుపై తాను తొందరపడదలుచుకోలేదన్నారు ఎమ్మెల్యే కడియం శ్రీహరి. న్యాయ నిపుణులతో చర్చించి తగిన సమయంలో నిర్ణయం తీసుకుంటామన్నారు కడియం శ్రీహరి.
ప్రధానంగా పార్టీ ఫిరాయింపులకు సంబంధించి సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ భిన్నమైన తీర్పులు ఇస్తున్నాయి. సుప్రీంకోర్టు పార్టీ ఫిరాయింపుల పైన రెండు భిన్నమైన తీర్పులు ఇచ్చింది. మన రాష్ట్ర హైకోర్టు గతంలో మేము స్పీకర్కు ఏ రకమైన డైరెక్షన్ ఇవ్వలేము అని చెప్పి డివిజన్ బెంచ్ ఒక తీర్పు ఇచ్చింది. ఇప్పుడు వీరేమో స్పీకర్కు డైరెక్షన్ ఇస్తూ ఒక తీర్పు ఇచ్చారు. కాబట్టి భిన్నమైన తీర్పులే కోర్టులు ఇస్తున్నాయి. వీటన్నిటిపైన కూడా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉన్నది, సమీక్ష చేయాల్సిన అవసరం ఉన్నది. వీలైతే సుప్రీంకోర్టు ధర్మాసనమే ఒక దీనిపైన స్పెషల్గా రివ్యూ చేసి ఒక స్పష్టమైన తీర్పు కనుక వెలువరిస్తే అది దేశానికి అందరికీ ఉపయోగపడుతుంది, ప్రజాస్వామ్య పరిరక్షణకు కూడా అది ఉపయోగపడుతుంది.
కాంగ్రెస్ అగ్రనాయకులు, న్యాయ నిపుణులతో తాను సంప్రదింపులు జరుపుతానన్నారు. ఎమ్మెల్యేల ఫిరాయింపులపై గతంలో హైకోర్టులు, అలాగే సుప్రీంకోర్టు భిన్నమైన తీర్పులిచ్చాయన్నారు కడియం శ్రీహరి.
హైకోర్టు తీర్పు యొక్క పూర్తి పాఠాన్ని నేను చూడలేదు. ఆ పూర్తి పాఠం అందిన తర్వాత అధ్యయనం చేసి న్యాయ నిపుణులతో కూడా మాట్లాడి, పార్టీ పెద్దలతో కూడా మాట్లాడి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చిన జడ్జిమెంట్ ఇది. దీనిపైన సాధ్యాసాధ్యాలను పరిశీలించి అవకాశం ఉంటే డివిజన్ బెంచ్ కూడా మేము అప్పీల్ వెళ్ళే అవకాశం ఉన్నది. స్పీకర్ గారు కానీ లేకుంటే మేము కానీ ఆ తీర్పులో ఏముందో చూసి ఎవరు డివిజన్ బెంచ్కి వెళ్ళాలనేది కూడా తప్పకుండా ఆలోచన చేసి నిపుణులతో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుంటాం.
మొత్తంగా ఈ అంశంపై రాజ్యాంగ ధర్మాసనం సమగ్రంగా సమీక్షించాల్సిన అవసరం ఉందన్నారు. పార్టీ ఫిరాయింపులకు సంబంధించి రాజకీయ వర్గాల్లో నెలకొన్న గందరగోళానికి రాజ్యాంగ ధర్మాసనం తెరదించాలని ఆయన కోరారు. అయితే పార్టీ ఫిరాయింపులపై మాట్లాడే నైతిక హక్కు భారత రాష్ట్ర సమితికి లేదన్నారు. కేసీఆర్ హయాంలో పార్టీ ఫిరాయింపులు ఏ రేంజ్లో జరిగాయో అందరికీ తెలుసునన్నారు. వివిధ పార్టీల శాసనసభ పక్షాలను బీఆర్ఎస్ తనలో విలీనం చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందేనన్నారు.
పెద్ద ఎత్తున పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి ప్రలోభ పెట్టి పార్టీలో చేర్చుకున్నారు. అంతేకాకుండా వివిధ రాజకీయ పార్టీల శాసనసభ పక్షాలను కూడా పార్టీలో కలుపుకున్నారు. ఉదాహరణకు కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్షం, టీడీపీ శాసనసభ పక్షము, వైఎస్ఆర్సీపీ శాసనసభ పక్షము, చివరికి సిపిఐ శాసనసభ పక్షాన్ని కూడా పార్టీలో కలుపుకున్నారు. కలుపుకొని ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ పార్టీ ఫిరాయింపుల మీద మాట్లాడే నైతిక హక్కు లేదు. మాట్లాడటానికి కాస్త వాళ్ళు సిగ్గుపడాలి.
మొత్తం మీద పార్టీ ఫిరాయింపుల మీద కాంగ్రెస్ పార్టీ నేతలు ఆచితూచి స్పందిస్తే గులాబీ పార్టీ నాయకులు తీర్పును 100కి 100% స్వాగతించారు. పార్టీ ఫిరాయింపుల అంశం ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలలో హాట్ టాపిక్గా మారింది.